హే హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome to my channel Mamata. ఈరోజు స్పెషల్ ఏంటంటే పులిహోర చేస్తున్నాను అనమాట. చింతపండు పులిహోర ఉంటుంది కదా, అదంటే ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ అలాగే నా వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please subscribe my channel and like my video. And job కోసం కూడా జాబ్ రిలేటెడ్ చాలా విషయాలు చెప్తాను. సో మీరు కూడా నా ఛానల్ని అలాగా చూస్తూ ఉండండి, లేకపోతే మీకు తెలియదు. సో అందుకనే చెప్తున్నాను, ఓకేనా? వీడియో ఎండ్ వరకు చూస్తేనే మీకు తెలుస్తుంది. సో ఈలోపు మనం ఆ వీడియోలోకి వచ్చేద్దాం. ఏంటంటే నేను చింతపండు పులిహోర చేస్తున్నాను ఈరోజు అయితే. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పులిహోర అంటే అందరికీ ఇష్టమే. ఎలా మీరు ఎలా వే వేరే వేరే చేసుకుంటారో నేను ఇలా చేసుకుంటాను. ఇదైతే మా అమ్మ స్టైల్లో నేను చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. దానికోసమని మనం రైస్ ఆల్రెడీ నేను కుక్ చేసి పక్కన పెట్టేస్తాను. కొంచెం పలుకు మీద దించాలి, లేకపోతే అది మెత్తగా అయిపోతుంది. సో అందుకనే నేను కొంచెం పలుకు మీద దించి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు మనం కళాయి తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం చింతపండు దీనికి కూడా పులుసుకి కూడా మనం చింతపండు నానబెట్టేసుకోవాలన్నమాట పక్కకి. మీకు ఎంత కావాలంటే అంత, ఎంత పులుపు తింటారంటే అంత. మనం ఆయిల్లోని మిరపకాయలు ఇంకా ఎన్ని మిరపకాయలు వేస్తారో అది మీ ఇష్టం. మీకు కా మీకు కారం ఎక్కువ ఇష్టం అయితే ఎక్కువ, తక్కువ అయితే తక్కువ. అలాగే నేను పల్లీలు వేసుకున్నాను, పల్లీలు కూడా వేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది టేస్టీగా. దాని ఆ పులుపు అంతా దానికి పడుతుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకున్నాను. కొంచెం మరిగాక కొంచెం బాగా థిక్గా అవ్వాలన్నమాట, పేస్ట్ లాగా అవుతే చాలా బాగుంటుంది. సో నేను ఇలా ఈ విధంగా థిక్గా, ఇంకా థిక్గా అవ్వాలి పేస్ట్ అనేది. కొంచెం పసుపు ఎక్కువ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే నేను రైస్ ఒక్కటే నేను దించేసుకున్నాను, ఆ రైస్లో ఎటువంటి పసుపు వేయలేదు. సో అందుకనే ఈ విధంగా మనం చేసుకున్నాము. అండ్ ఈలోపు ఇది దించేయాలి, ఆఫ్ చేసేయాలి. మనం ఆ రైస్ ఆరబెట్టుకున్నాం కదా, దాంట్లో ఇది ఈ మిశ్రమాన్ని వేసేసుకోవాలన్నమాట. వేసుకొని చాలా బాగా కలపాలి. పులిహోర కలపడం అంటారు కదా, సో ఆ విధంగా మీరు కూడా కలిపేయండి, ఓకేనా? అండ్ జాబ్ రిలేటెడ్ ఏంటంటే టెక్ మహీంద్రాలో ఇంకా ఇంటర్వ్యూస్ అవుతున్నాయి. ఇంకా ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ప్లీజ్ వెళ్ళండి. లైక్ అది కొంచెం ఉంటుంది, కొంచెం టైం వరకే ఇస్తారు కదా ఇంటర్వ్యూస్ అనేవి. సో అందుకనే చెప్తున్నాను. డబ్ల్యూఎన్ఎస్లో కూడా అవుతున్నాయి. మీకు ఎవరైనా ఎవరికైనా రిఫరెన్స్ కావాలనిపిస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేనైతే పంపిస్తాను వాళ్ళకి. సో అందుకే చెప్తున్నాను, ఆ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు అర్థం కాదు లేకపోతే, సరేనా? అండ్ టెక్ మహీంద్రా ఎక్కడో కాదు, వైజాగ్ దగ్గర ఉంది కదా మనకి, సత్యం జంక్షన్ దగ్గర ఆ టెక్ మహీంద్రా, హైదరాబాద్ కాదండి, ఓన్లీ వైజాగే.
అక్కడైతే ఇంటర్వ్యూస్ అవుతున్నాయి. ఓన్లీ ఇంటర్మీడియట్ మీద తీసుకుంటున్నారు. సో మీరు కూడా వెళ్ళండి. ఇంటర్ చాలామంది చేస్తూ ఉంటారు కదా, డిగ్రీ మెన్షన్ చేయలేదేమి, ఇంటర్ వరకు తీసుకుంటున్నారు. ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నారు. First round, second round, third round, fourth round, four rounds ఉంటాయి. ఈ ఫోర్ రౌండ్ క్వాలిఫై అయిపోతే మనకి విత్ ఇన్ టూ డేస్లోనే మనకి ఈ ఆర్డర్ అనేది ఇచ్చేస్తారు. అండ్ అండ్ ఈలోపు మనం కుకింగ్లోకి వచ్చేద్దాం. చూడండి, నేను పులుసు కూడా మొత్తం కలిసేలా అన్నాన్ని కలిపేసుకున్నాను. సో నెక్స్ట్ ఏంటంటే పోపు, మెయిన్ పోపే ఇంపార్టెంట్ కదా మనకి. దేనికోసం, పులిహోర కోసం మెయిన్ పోపే కదా ఇంపార్టెంట్. దానికోసం మళ్ళీ కళాయి తీసుకొని, సేమ్ కళాయి నేను కొంచెం వాష్ చేసుకున్నాను. కళాయి తీసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసాక పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు, ప ఇవి ఉంటాయి కదా, జీలకర్ర, అవన్నీ వేసుకోవాలన్నమాట. పోపులు అవన్నీ ఏముంటే అవి వేసుకోవాలి. నేనైతే అన్నీ వేసి చాలా బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేశాను. బాగా ఫ్రై డీప్ ఫ్రై చేశాను అనమాట. అప్పుడు క్రిస్పీగా ఉంటాయి అవి కూడాను, మనం తిన్నా కారం అనిపించవు. సో ఈ విధంగా మనం కలుపుకొని మనం ఆ మిశ్రమంలో వేసేయాలి. నేనైతే వేస్తున్నాను చూడండి, మీరు కూడా అలానే వెయ్యండి. వేసుకొని ఒక్క క్లాక్ వైజ్ డైరెక్షన్లోనే కలపండి, లేకపోతే మళ్ళీ అది మెత్తగా అయిపోతుంది. సో అందుకనే చూడండి చూడండి ఎంత బాగుందో చూడండి పులిహోర అనేది. మెల్లగా కలపాలి, చాలా మెల్లగానే, లేకపోతే అది సపరేట్ అయిపోయి మెత్తగా అయిపోతుంది. నేనైతే చూడండి ఎంత బాగా పలుకు మీద వచ్చిందో, చాలా బాగుంది పులిహోర అయితే అన్నమాటగా. దేవుడికి పెట్టుకున్న నైవేద్యంగా పెట్టుకున్న భలే ఉంటుంది. ఆ బాక్సెస్లో, మార్నింగ్ బాక్సెస్లో కట్టుకున్న బాగుంటుంది. సో ఇదండి మన వీడియో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.